నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో మీడియా చాలా వింత పోకడలకు పోతాంది. ఆ మీడియానే కథనాలు రాచాది, నివేదికలు సమర్పిస్తాది, తీర్పులు ఇచ్చాది, చివరకు శిక్షలు కూడా తామే విధించేటట్టుగా వాటి తీరు చూస్తుంటే అనిపించింది. కడప నగరానికి సమీపంలో చింతకొమ్మదిన్నె రెవెన్యూ పరిధిలో వైసీపీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి సోదరులకు సంబంధించి భూములున్నాయి. అయితే 200 ఎకరాలకు పైగా అటవీ భూముల్ని సజ్జల సోదరులు అట్లనే సజ్జల ఆక్రమించినారు, ఎస్టేట్లు నిర్మించినారు అని చెప్పి ఈ మధ్యకాలంలో ప్రభుత్వ అనుకూల మీడియాలో కథనాలు వచ్చినాయి. బాగానే ఉంది. నిజంగా అటవీ భూములను ఆక్రమించి ఉంటే నివేదిక సమర్పించి చర్యలు తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. ఆ కథనాలు వచ్చిన వెంటనే అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు వెంటనే తన శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులను, అట్లనే కడప కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారులను ఆదేశించినారు. వెంటనే వాటిపై నివేదికలు ఇవ్వాలని, తర్వాత దాన్ని బట్టి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పినారు. అంతవరకు బాగానే ఉంది. సర్వే చేసినారు. అయితే ఆ భూములు మావి కాదు అని అటవీ శాఖ అధికారులు నివేదిక ఇవ్వడం ఈ కథనాలు రాసినటువంటి మీడియా దృష్టిలో తీవ్రమైన నేరము, పాపమైంది. తమ కథనాలకు అనుగుణంగా ప్రభుత్వ అధికార యంత్రాంగం నివేదికలు ఇయ్యకపోతే వాళ్ళంతా వైసీపీ హయాంలో పనిచేసిన అధికారులుగా ముద్ర వేయడం ఒక దుష్ట సంప్రదాయంగా ఈ మీడియా తీసుకొచ్చింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారి భూములకు సంబంధించి ఈరోజు ప్రభుత్వ అనుకూల మీడియాలో ఎలాంటి కథనాలు వచ్చినాయో చూద్దాం. ఆ భూములు మావి కాదు, సజ్జల వ్యవహారంలో తప్పించుకునేందుకు అటవీ శాఖ యత్నం. మతి ఉండే కథనమా ఇది? అసలు ఇప్పుడు ప్రభుత్వం ఎవరిది ఉండేది? కూటమిది. కూటమి సర్కారులో వైసీపీ నేతలకు అనుకూలంగా నివేదికలు ఇస్తే ఏ అధికారైనా ఆ ఉద్యోగంలో ఉండే పరిస్థితి ఉందా? తప్పించుకుంటాడా అట్లా? అయినా కూడా వీళ్ళు రాస్తున్నారు. మరి వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యుల ఎస్టేట్లో అటవీ భూములున్నా తమవి కాదంటూ ఆ శాఖ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ కారణంతోనే మరోసారి సర్వే చేపట్టాల్సిన పరిస్థితి నెలకొంది. 2 నెలల కిందటే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అధికారులు సర్వే చేసి సజ్జల ఎస్టేట్లో 55 ఎకరాల అటవీ శాఖ భూములున్నట్టు గుర్తించారు. ఈ విషయం అటవీ శాఖకు తెలిసినప్పటికీ పరిశీలన చేపట్టకుండానే తమ శాఖవి కాదంటూ దాటవేయడంపై జిల్లా ఉన్నతాధికారులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇది వరకు పనిచేసిన డిఎఫ్ఓ వైసీపీ నేతలకు దాసోహమై వారు కాజేసిన భూములను సక్రమం చేసినట్టు ఆరోపణలున్నాయి. ఇప్పుడు ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుంటే తమ మెడకు చుట్టుకోవడంతో పాటు సజ్జల వ్యవహారంలో తలదూర్చడం ఎందుకనే కారణంతో ఏకంగా భూములు తమవి కాదంటూ అటవీ శాఖ అధికారులు చేతులెత్తేస్తున్నారని తెలుస్తుంది. అంటే వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో అర్థం కావడం లే నాకు. ఏమంటారు, సజ్జల వ్యవహారంలో తలదూర్చడం ఎందుకనే కారణంతో ఏకంగా భూములు తమవి కాదంటూ అటవీ శాఖ అధికారులు చేతులెత్తేస్తున్నారని తెలుస్తుంది. సజ్జల వ్యవహారంలో తలదూర్చడం మాకెందుకని అటవీ శాఖ అధికారులు అనుకుంటారా? అట్లా అనుకుంటే వాళ్ళను వెంటనే అసలు ఆ ఉద్యోగం నుంచే డిస్మిస్ చేయాలి కదా. అట్లా చేయకుండా ఉంటారా? ఇప్పుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వంశీని కానీ, అట్లనే ఇప్పుడు మచిలీపట్నంలో ఈ బియ్యానికి సంబంధించి మిస్ అయినాయని చెప్పి గోడౌన్ నుంచి మాజీ మంత్రి పేర్ని నాని ఆయన భార్య పైన కేసులు నమోదు చేయలేదా? అక్కడ వాళ్ళ అధికారులు అనుకున్నారా అట్లా? ఎక్కడైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అధికారులు వ్యవహరించే పరిస్థితి ఉంటుందా? అట్లా వ్యవహరించి ఉద్యోగంలో కొనసాగే ధైర్యం చేస్తారా? అంటే మేము కథనాలు రాసినాం కాబట్టి వాటికి అనుకూలంగా నివేదికలు లేకపోతే వాళ్ళు వైసీపీతో అంటగాగినారనో ఇట్లా ముద్ర వేయడం ఈ మీడియాకు అలవాటైపోయింది. ఇంకా అధికారులు ఎందుకు ఉండేది? మీరే ఆ పని చేయండి. మీడియా ప్రతినిధులు పోయి సర్వే చేసి ఇదంతా అటవీ శాఖ భూమి, మొత్తం వాళ్ళ సొంత భూములు కూడా అటవీ శాఖనో లేకుంటే ప్రభుత్వ భూములను ఒక నివేదిక ఇచ్చి శిక్షణ కూడా మీరే ఇచ్చే సరిపోతుంది కదా. మళ్ళీ అటవీ శాఖ అధికారులను పంపడం, వాళ్ళు కాదంటే వైసీపీ ముద్ర వేయడం, మళ్ళా ఒకటికి రెండు సార్లు చేసిన పనినే చేయించడం, ఇదంతా అవసరమా? ఉద్యోగులకు వేలాది రూపాయలు లక్షలాది రూపాయల జీతం అవసరమా? మీరే చేయండి. జ్ఞానం ఉండాలా? ఇది కరెక్ట్ కాదు, ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ధన్యవాదాలు.